హలో అండి, welcome to our channel Tara tailoring 984. Friends, మీరు అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చూస్తాము. ఫ్రంట్ పార్ట్ అంటే మొత్తము జాయింట్ అన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చూద్దాం నా మెథడ్లో, ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు చూసినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి మనకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి, ఓకేనా? చూపించినట్టుగా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో దాని మీద నుంచి ఒక స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఏదైతే ఉందో ఆల్రెడీ ఒక స్టిచ్ చేసాను కదా, దానికి దీనికి గ్యాప్ ఇచ్చుకోండి. ఇటు సైడ్ గ్యాప్ ఇచ్చుకుంటే అట్లా చూపించినట్టుగా గ్యాప్ ఇచ్చుకున్నారు అనుకోండి, కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇదిగో ఎక్స్ట్రా ఉన్నదంతా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసండి ఫ్రెండ్స్, ఓకేనా? కట్ చేసేసి తిర్లా మార్లు వేసేసుకొని ఇలా ఇది చూసారా, సేమ్ దేనిది ఒకటి అయితే అయినాక ఇంకోటి అన్నమాట. ఎప్పుడైనా సంక దగ్గర నుంచి అనేది ఆమ్ హోల్ నుంచి మాత్రమే స్టిచ్చింగ్ అనేది చేయండి, అప్పుడే మంచిగా వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఉన్న వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని యాడ్ చేసుకొని పెట్టండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది. చూసారా అలా ఎంత బాగా వచ్చిందో చూసారా ప్రిన్సెస్ కట్ అనేది, ఓకేనా? ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి, స్టాప్, ఓకేనా? చూడండి మంచిగా వచ్చింది, అసలు కప్పు పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్ హుక్స్లు కదా, అందుకని నేను మధ్యలో కూడా ఒక టక్స్ అనేది పెట్టాను ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా అనేది వచ్చిందో, సింపుల్ అండ్ ఈజీగా బోట్ నెక్ అన్నమాట. ఇది కూడా సేమ్ అది ఎలాగైతే కుట్టుకున్నామో ఇది కూడా అలాగే కుట్టేసుకోండి, ఓకేనా? అయితే నేను మీకు ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ బ్లౌజ్కి సంబంధించిన బ్యాక్ నెక్ చూసారు కదా, ఆ బ్యాక్ నెక్ వీడియో అయితే నేను సెండ్ చేశాను అండ్ హ్యాండ్స్ది కూడా పెట్టాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే రెండు వీడియోలది లింక్స్ అయితే నేను పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేసి నేర్చుకోండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే నేర్చుకోండి. అయితే బిగినర్స్ కొత్త వారైతే అస్సలు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైపోద్ది. చూసారా, ఇది సింపుల్గా అన్నమాట. మళ్ళీ పేపర్ కట్ చేసి కట్ చేసి కట్ చేసి చేయడం కంటే ఇలా సింపుల్గా ఇలా కట్ చేసుకుంటే అయిపోద్ది, ఓకేనా? ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత అనేది ఉంది. ఇది కూడా సేమ్ డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, నేనైతే పెడతాను మీకోసము. ఇది కూడా సేమ్ మధ్యలో ఒక టక్స్ అనేది పెట్టుకోండి ఉక్సుల వైపు, ఓకేనా? అంతే అయిపోయింది, రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత మంచిగా ఉన్నదో. అయితే కాజాల పట్టి అనేది వేసేసుకుందాము. కాజాల పట్టి వచ్చేసి 3 ఇంచుల వెడల్పుతోటి ఉండేలాగా చూసుకోండి, ఓకేనా? అది చూపించినట్టుగా అట్లా చూడండి, ఇట్లా మలుచుకొని మీకు ఎంత వీలైతే అంత 1 ఇంచు వరకే రావాలి, మరి ఎక్కువ కూడా రావద్దు, ఎక్కువ వస్తే బాగోదు, తక్కువ కూడా రావద్దు. 1 ఇంచు కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మరీ తక్కువ అయితే ఉండొద్దు, మరీ ఎక్కువ ఉండొద్దు, ఇంచు పావు ఇంచున్నర అట్లు ఉండొద్దు, ఓకేనా? బాగోదు.
ఇంకో స్టిచ్ అనేది సైడ్కి వేసేసుకోండి చూపించినట్టుగా, అంతే. ఇదేమో ఉక్సుల పట్టి అన్నమాట. ఉక్సుల పట్టి అయితే 1 ఇంచు 1.5 ఇంచు అవసరమే లేదు, 1 ఇంచు సరిపోద్ది. మధ్యలో ఒకటి టక్స్ దగ్గర ఒక కుచ్చు అనేది పెట్టేసుకోండి, చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టుకోండి, ఓకేనా. ఇంకొకటి లైనింగ్ క్లాత్ని అటు మొత్తం ఖర్చునట్టు వంచి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. చూసారా, ఒకటి ఇంకోటి ఇటు నుంచి ఒకటి కుట్టేసుకుంటే అయిపోయింది. ఇది అయితే నీట్గా సీదా వచ్చేలాగా చూసుకోండి, ఎందుకంటే పైన కనిపించేది ఇదే కాబట్టి అందంగా దీంతోనే వస్తుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్, ఓకేనా, కనిపిస్తుంది అన్నమాట. అయితే నేనైతే పైపింగ్ వేస్తున్నాను అన్నమాట. ఫ్రంట్ పార్ట్కైనా బ్యాక్ పార్ట్కైనా నేను హెమ్మింగ్ లేకుండా పైపింగ్ వేస్తున్నాను. ప్రిన్సెస్ కట్ కదా, ఇంకా ఏంటంటే నీట్గా ఉంటుంది. బ్యాక్ వేసాను, ఫ్రంట్ కూడా వేస్తే నీట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే పైపింగ్ వేస్తున్నాను, అది మీ ఇష్టం. అయితే ఆల్రెడీ ఇటువైపు మలుసుకొని ఉన్నాను, ఒకవైపు మలుసుకొని కుట్టుకున్నాను. ఏం లేదు, మధ్యలో థ్రెడ్ అట్లా పెట్టేసుకుని మలుసుకొని ఇగో సింపుల్గా ఆ థ్రెడ్ మనది 12 నెంబర్ తీసుకుంటే సరిపోద్ది. మరీ చిన్నది ఉన్నా కూడా అంత నీట్గా అనేది ఉండదు, కనిపించదు. పెద్దగా అయితే అసలు సరిగా రాదు, ఎందుకంటే ఈ నార్మల్ పాదం మీద చూడండి అంతే చూపించినట్టుగా వేసేసుకోండి బిగినర్స్ అయినా. ఇగో ఒక స్టిచ్ అనేది ఒకటి ఇట్లా వేసేసుకుంటే అయిపోయింది. చూసారా ఎంత ఈజీ అండ్ సింపుల్గా మనం ప్రిన్సెస్ కట్ అనేది 10 నిమిషాల్లో అయితే మీరైతే నేర్చేసుకుంటారండి. ఇది అయితే నా హామీ. ఇది కూడా సేమ్ అలాగే వేసేసుకుంటే అయిపోయింది. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకుందాం. చూడండి చూపించినట్టుగా ఇట్లా చూసుకోండి, సైడ్ జాయింట్ వైపు కరెక్ట్ ఉందా లేదని చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ మనం వదిలేసుకుంటాం కదా ఆల్రెడీ, దానితోటి ఎటువైపు ఏది వేయాలో అటు వేసేసుకొని మీరు కుట్టేసుకోండి. ఒకటి బెస్ట్ టిప్ చెప్తాను చూడండి. మనం బ్యాక్ సారీ కింద మనము బ్యాక్ పార్ట్ వేసినప్పుడు ఉక్సుల పట్టు ఎప్పుడు మన వైపే ఉంటుంది. ఉక్సుల పట్టి పార్ట్ ఎటైతే ఉందో ఫ్రంట్ పార్ట్ మన వైపే ఉంటుంది. ఎందుకు రైట్ సైడ్ ఉక్సుల పట్టు ఉంటే మాత్రం, ఓకేనా. లెఫ్ట్ సైడ్ ఉంటే అది అటు సైడ్ వస్తుంది. ఇది కూడా సేమ్ పైపింగ్ వేసేసుకుంటే సరిపోద్ది. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ నేను సపరేట్ వీడియో పెట్టాను, ఎందుకంటే అది చాలా టైం పడుతుంది. పోట్లీ బటన్స్ కానీ ఇంకా అన్నీ ఒకటే దానిలో పెడితే కనీసం గంట పడుతుంది. గంట హాఫ్ అన్ అవర్ అన్న చూపించాల్సి వస్తుంది కదా, అంత ఎవరు చూస్తారు? మీరైతే చూడట్లేదు నాకు పెద్ద వీడియోలు ఓపికతోటి. అసలు మీరు నిజం చెప్పాలంటే చిన్న చిన్న వీడియోలు చూస్తున్నారు, 10 నిమిషాలు 5 నిమిషాలు, కానీ అసలు 20 మినిట్స్ 22 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఉన్న వీడియో చూస్తేనే మీకు అసలు ఎగ్జాక్ట్గా అర్థమైపోతుంది అన్నమాట. అది కూడా సేమ్ అట్లనే మెచ్చుకొని కుట్టుకోండి. నేర్చుకుంటున్నారు ఈ మామూలు పైపింగ్, ఇలాంటి పైపింగ్ అయితే నేర్చుకుంటున్నారు. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, నన్ను అభిమానించే వాళ్ళు మెసేజ్లు చేస్తున్నారు. Thank you అందరికీ. Thank you స్పందన, నువ్వు నేర్చుకున్నావు, నాకు చెప్పావు, thank you.
నన్ను నమ్మి నేను చెప్పినట్టు చేసినందుకు వచ్చింది మీకు. Thank you స్పందన, చూస్తున్నందుకు నా వీడియోస్ ఇలా. ఓకేనా? అయితే పెద్ద వీడియోలు మీరు నా పెద్ద వీడియోలు మీరు ఒకసారి చూడండి, ఎంత బాగున్నాయంటే దానిలో మీరు నేర్చుకునేటివి చాలా ఉన్నాయి ఆ పెద్ద వీడియోలలో. మీరు అలా చూడట్లేదని నేను ఇలా ఫాస్ట్గా పెట్టి చిన్న చిన్న వీడియోలు ఇలా పెడుతున్నాను. దీనివల్ల మీకైతే ఏమంత అంటే ఈ వీడియో వల్ల అంటలేను, చిన్న ఎక్కువ ఇలా పెడుతున్నా కదా, చిన్నగా మీరు కొద్దిగా నేర్చుకుంటారు. పెద్దదైతే మొత్తం బిగినర్స్ అయితే బ్లౌజులు మొత్తం నేను పెడుతున్నాను చూసారా, 20 నిమిషాల వీడియోలు అవి పక్కా చూడండి, పాయింట్ టు పాయింట్ ఉంటుంది అన్నమాట మీకు. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చిందో పైపింగ్, అంతే వేసుకోవడమే. హ్యాండ్స్ చూసారా, కృష్ణ ముకుంద మురారి పెట్టాను, చాలా బాగుంది. అయితే ఇది వచ్చేసి లోతు తీస్తున్నాను అన్నమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తున్నాను, అప్పుడు తీయలేదు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని అలా కుట్టేసుకోవడమే. అయితే సెంటర్ పాయింట్ కాడ అక్కడ పెట్టేసుకోండి, మార్క్ ఉంటుంది కదా. ఏదైనా కుచ్చులు ఒకవేళ పట్టేది ఉంటే కుచ్చులు పెట్టుకోండి, లేదంటే ఏం అవసరం లేదన్నమాట. ఓకేనా? ఏదైనా ఒక కుచ్చు పట్టేది ఉంటే పెట్టండి, లేకుంటే సో కరెక్ట్ వచ్చేస్తే అవసరమే లేదు. ఓకేనా? చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా అనేది మీరు ఇంత డిజైనర్ బ్లౌజ్ మీకు చూపించాను. బ్లౌజ్ మొత్తము నాకు కష్టమైనప్పటికీ నేను డిజైన్ చేస్తూ వీడియో తీయాలి కదా, కొద్ది కష్టమే. మూమెంట్స్ ప్రతిదీ క్యాచప్ చేయడం కూడా, కానీ బాగా వచ్చింది. చూస్తారు ఎంత బాగుందో హ్యాండ్. ఈ వీడియో కింద అయితే కంపల్సరీ బ్యాక్ నెక్ది అండ్ హ్యాండ్స్ది డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు తప్పకుండా చూడాలి, నేర్చుకోవాలి, మీరు నాకు చెప్పాలి మాకు వచ్చింది అని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూపించినట్టుగా ప్రిన్సెస్ కట్ కదా, అట్లనే మేము ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది ఇటు సైడ్ సంక దగ్గర తీసుకుంటాం కదా, అందుకని ఇక్కడ మనం షోల్డర్ దగ్గర కొద్దిగా చూసుకోవాల్సి వస్తుంది. షోల్డర్ని కరెక్ట్ పెట్టుకొని ఇటు సైడ్ ఎంత వచ్చిందనని బ్యాక్ పార్ట్ నుంచి చేస్తాం కదా, కరెక్ట్గా చూసుకోండి. ఆ షోల్డర్ కాడ మెయిన్ థింగ్ ఏంటంటే షోల్డర్ కరెక్ట్ పట్టుకొని చేసేసుకోవడమే. ఓకేనా? అంతే అయిపోయింది. సైడ్ చైన్లు ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ నుంచే చేయండి ఫ్రెండ్స్, మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. చూసారా, నేను ఇవి ఎక్స్ట్రా ఉన్నది పీకో మిషన్ తోటి నేను ఓవర్లాక్ లాగా చేశాను. మీకు ఎవరికైనా అలా కావాలంటే చెప్పండి, నేను చూపిస్తాను ఎలా చేయాలంటే. చిన్న టిప్ పాటిస్తే సరిపోద్ది, ఓవర్లాక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ బ్లౌజ్ కూడా ఇలాగే ఓవర్లాక్ చేస్తాను. ఇది ఎందుకంటే ఎక్కువ రేట్ కాబట్టి ప్రైజ్ ఎక్కువ తీసుకుంటాను ఇట్లాంటి బ్లౌజులకు. అయితే నీట్గా కనిపించాలి కదా, మనము ఇప్పుడు షాప్లో తీసుకున్నంత రేట్ తీసుకున్నప్పుడు ఫినిషింగ్ కూడా షాప్లో ఉన్నట్టే మనం ఓవర్లాక్ చేస్తారు కదా, అందుకని పీకో మిషన్ తోటి వీళ్ళకి ఇలా పెట్టారన్నమాట. ఇది కూడా సేమ్ అలాగే చూసుకుంటూ బ్యాక్ సైడ్ నుంచి చూసారా ఎంత సింపుల్ అండ్ ఈజీగా, కానీ అన్నీ సమానంగా చూసుకొని కరెక్ట్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే అలా.
చూసారా? ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఇంకోసారి అడుగుతున్నాను అనుకోకండి, ఒకసారి సంక చూసుకోండి అంతే. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది సేమ్ ఇక రెండు మూడు అటు రెండు ఇటు మూడు ఒక నాలుగైదు కుట్లు వేసేసుకోండి, ఏం కాదు. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. బెల్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you అందరికీ.